హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? సో చూసారా ముందర, ఎందుకంటే ఇవన్నీ ఈసారి రాఖీని నేనే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదివరకు ఒకసారి కూడా నేను రైస్తో చేశాను. సో ఇప్పుడైతే ఈ కుందన్స్ అండ్ థ్రెడ్స్తో చేస్తా ఉన్నాను.
ఇట్లాగా అండ్ గ్లూ,
అందుకనేసి ఇవన్నీ తీసుకున్నాను. చూసారా, ఇవన్నీ నాకు ఇంట్లో ఉన్నటివే ఆల్రెడీ.
ఉలన్.
సో అందుకనేసి ఇలా ప్రిపేర్ చేద్దాం అనుకుంటా ఉన్నాను.
సో ఈ విధంగా నేను 2 rakhis ప్రిపేర్ చేస్తున్నాను. అది మా బ్రదర్ కోసం.
సో ఎలా చేస్తామో ఒకసారి చూసేయండి.
ఎలా చేద్దాం చూసేద్దాం.
Zari thread, normal embroidery thread and chain, kundan chain ఒకటి. అండ్ ఆల్రెడీ కుందన్స్ ఉన్నాయి కొన్ని, అవి తీసుకున్నాను. ఉలన్ ఆల్రెడీ ఇదివరకు చేశాను అన్నాను కదా, అప్పుడే కొనిపెట్టాను, అదే ఇది. ఫస్ట్ జరీ థ్రెడ్ని తీసుకున్నాను, ఇంతకుముందు చూపించాను కదా. అలా ఒక బుక్ తీసుకొని థ్రెడ్స్ని బాగా చుట్టేసుకున్నామంటే మనం కుచ్చుళ్ళు పోసుకుంటాం కదా, సో అలాగా థ్రెడ్స్ని బాగా చుట్టేసుకొని మనం ఎంత కావాలంటే అంత దాన్ని మడిచి మడిచి ఇలాగా లాస్ట్లో ఒకదాకా మిషన్ థ్రెడ్ తీసుకునేసి దాన్ని కట్టేసామా. దానంతా కట్ చేసుకొని చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఆల్రెడీ ఒక rakhi making చేసి పెట్టేసాను చూడండి పక్కన ఎలా ఉందో. ఇప్పుడు రివర్స్లో, ఎందుకంటే దానికన్నా కొంచెం చిన్నదిగా ఉండాలి కాబట్టి ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీ థ్రెడ్ తీసుకునేసి ఆ థ్రెడ్ని మళ్ళీ చుడతా ఉన్నాను. ఇది కూడా సేమ్ ప్రాసెస్సే. చుట్టిన తర్వాత మనకి ఎంత కావాలో అంత చుట్టేసుకునేసి దాన్ని కట్ చేసేసి, దీనికన్నా ఈ గోల్డ్ ఉంది కదా, the gold దానికన్నా కానీ కొంచెం చిన్నగా కావాలి మనకు, దీన్ని కూడా చుట్టేసుకునేసి బాగా దాని సైజులో కట్ చేసుకోవాలి. ఇదైతే చాలా బాగా అనిపించింది నాకు. ఏమన్నా మన చేతులతో చేసి పెట్టేది ఎంతైనా మంచి అనుభూతిని, ఫీలింగ్ ఇస్తుంది కదా. నేను ఇదివరకు రైస్తో చేశాను, అది కూడా చాలా బాగా వచ్చింది అండ్ డిఫరెంట్గా ఉండింది. యూట్యూబ్లో చూసే చేశాను, ఇది కూడా యూట్యూబ్లో చూసే చేశాను నేను. యూట్యూబ్లో చూసి మళ్ళీ యూట్యూబ్లో పెడతా ఉన్నాను. కానీ చాలా బాగా అనిపించింది, ఎందుకంటే నేను చేశాను కదా. మనం చేసింది చిన్నదైనా కానీ చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఎలా ఉందో చూడండి. సో దాన్ని మళ్ళీ దాంట్లో గ్లూ పెట్టేసి అతికిచ్చేస్తాను. దానిపైన మనకి ఇష్టం వచ్చిన డిజైన్ పెట్టుకోవచ్చు, ఈ డిజైన్ అనే కాదు. నాకు ఇంట్లో ఉన్నింది ఈ కుందన్స్ కాబట్టి ఆ కుందన్ స్టోన్ అట్లా డిజైన్ చేశాను నేను. రౌండ్ రౌండ్ కుందన్ ఒకటి తీసుకునేసి దాని చుట్టూ ఒకటి గోల్డ్ ఇది స్టోన్స్ చైన్ ఉన్నింది కదా, ఆ స్టోన్స్ చైన్ పెట్టేశాను. చాలా బాగా అనిపించింది. మా తమ్ముడు వాళ్ళు కూడా చాలా బాగా సర్ప్రైజ్ అయ్యారు.
సో మీకు ఎలా అనిపించింది? ఈ రాఖీకి మీరు ఏమేం చేశారో కమెంట్ చేయండి. మేమైతే ఇలా చేశాను, ఆ రోజే చేశాను. ఇంకా ఎందుకులే కొనుక్కొచ్చినది, అది ఎప్పుడు రొటీన్గానే ఉంటుంది కదా అనేసి. సో ఈసారి అయితే నేను చేద్దాం అనుకున్నాను, అందుకనే నేను ఇలా తయారు చేశాను. ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నాకైతే భలే ఎక్సైటింగ్గా అనిపించింది. మా వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పెద్ద రాఖీగా అనిపించింది. కొంచెం చిన్నదిగానే కట్ చేద్దాం అనుకున్నాను, కానీ బాగుంటుంది కదా rakhi అంటేనే బాగా పెద్దదిగా అనిపించాలనేసి. వాళ్ళ చేతికి ఓకే ఓకే బాగానే సరిపోయింది. వాళ్ళ చేతికి కూడా ఎలా ఉందో అనేసి లాస్ట్ వరకు చూడండి ఎలా ఉంటుందో అనేసి. మీకు నెక్స్ట్ ఇయర్కి యూజ్ అవుతుందంటే ట్రై చేయండి ఒకసారి. ఇది నిన్ననే రిలీజ్ చేద్దాం అనుకున్నాను ఈ వీడియో, కానీ చేయలేదు. ఎందుకంటే ఒక్కోసారి పెద్దగా సెలబ్రేషన్ చేయలేదు rakhi అంటే. సో దాన్ని కూడా అటాచ్ చేసేద్దాం అనేసి వాళ్ళిద్దరు రావడమే నైట్ అయింది. నైట్ 8:30కి వచ్చారు. 9 లోపల కట్టాలి రండిరా అంటే. సో అందుకనేసి చూసారా ఇంకోటి కూడా రెడీ చేసేసాను. ఇద్దరు కట్టాలి కదా నేను, అందుకని నేను రెండే చేసుకున్నాను. ఈసారి నీతు లక్కీ కూడా కట్టుకోలేదు. యాక్చువల్గా వాళ్ళకి కట్టిస్తూ ఉంటాను, వాళ్ళు కూడా కట్టుకోలేదు ఈసారి, ఎందుకంటే లక్కీ ఊరు వెళ్ళింది అది. చూసారా మన rakhi అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి స్టిక్కర్ స్టోన్స్ది, హైటెక్ స్టిక్కర్స్ది. ఎందుకంటే వెనకాల మనకు థ్రెడ్ అతికించేదానికి ఒక సపోర్ట్ ఉండాలి కదా, దానికోసం అనేసి ఇదైతే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందనేసి దీన్ని తీసుకున్నాను. రెండిటికి ఎంత రౌండ్ కావాలో అంత రౌండ్ని పెన్సిల్తో గీసుకునేసి దాన్ని మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా పెన్సిల్తో డ్రా చేశాను. అంటే దాన్ని ఆ రౌండ్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ రౌండ్ కట్ చేసిన తర్వాత ఆ rakhi ఇట్లా థ్రెడ్, ఆ థ్రెడ్ని అలా తీసుకున్నాం కదా, దానికి నా దగ్గర ఉన్న ఈ పూసలు ఇవి వచ్చేసి మధ్యలో స్టోన్స్ పెట్టేటివి, ఇంకేం కనిపించలేదు ఆ స్టోన్స్. నెక్స్ట్ ఆ గ్రీన్ కలర్ పూస ఒకటి ఉన్నాయి కదా, అవి ముందర ఒకటి చేసి పెట్టున్నాను చూడండి, సేమ్ అలాగే. ఇంకా కొన్ని స్టోన్స్ ఏమైనా ఎతకదామంటే అంత ఎతికేంత ఓపిక లేదు, ఇంక లేదు. అవి ఉన్నాయి, అవిటినే సర్దేశాను. కానీ చాలా బాగా వచ్చింది ఎక్కువ సార్లు వేసి. ఎందుకంటే 6 ఉన్నాయి, 2 2 పెడదామంటే ఒకదానికి మాత్రం 2 పెట్టాను, ఇంకొక దానికి ఈ పక్క 2 ఆ పక్క 2 4 వచ్చాయి. సో అలా సర్దేశాను. నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా ఉందో కమెంట్ చేయండి.
ఇలాగా వన్ సైడ్ తీసుకునేసి ఇంకొకసారి కొంచెం గ్యాప్ ఇచ్చుకునేసి ఇంకొక సైడ్ కూడా పెట్టేస్తాం, ఎందుకంటే మిడిల్లో rakhi పెట్టాలి కదా, అందుకనేసి ఇలా పెడతా ఉన్నాను. ఈ పేపర్ ఉంది కదా, ఈ పేపరు మధ్య ఈ పేపర్ అదే ఆ పేపర్ అట్టది ఆ రాఖీకి మధ్యలో ఇది టై చేయాలి ఊడిపోకుండా. అందుకనేసి పేపర్కి బాగా గ్లూ పూసేసి చూసారా అలా పెట్టేసి దానిపైన rakhi పెట్టేస్తాను. అప్పుడైతే అది స్ట్రాంగ్గా అతుక్కుంటుంది. చాలా బాగుంది చూడండి. అట్లా గట్టిగా అతికిచ్చేసామంటే కొద్దిసేపు వదిలేసామంటే స్ట్రాంగ్ అయిపోతుంది. సో నా రాఖీలు అయితే ఇలా ప్రిపేర్ అయిపోయాయి. సో ఎలా ఉన్నాయో చెప్పండి. నాకైతే బాగా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నేను చేశాను కదా. సో అందుకనేసి చూసారా నా రెండు రాఖీలు మా ఇద్దరు తమ్ముళ్ళకి ఇలా చేసేసాను. చాలా బాగా అనిపించింది నాకు. అది ఎంత చిన్నదైనా ఎలా వచ్చినా కానీ మన చేతులతో చేసింది ఆ కిక్కే వేరబ్బా. చూసారా ఎంత బాగున్నాయో బుజ్జి బుజ్జి రాఖీలు. మీకు ఎలా అనిపించాయో కమెంట్ చేయండి. సో నేను ఇంకా ఈవినింగ్ అయిపోయింది, ఇంకా మేము స్నానం చేసేసి దీపం పెట్టేసి వాళ్ళ కోసం ఇలా rakhi ప్రిపేర్ చేసి పెట్టేశాను. అక్షంతలంతా ప్రిపేర్ చేసేసాను. వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. ఇన్నాళ్ళకు ఇప్పటికొచ్చారు వాళ్ళు. చూసారా చేతికి ఎంత బాగుందో నా rakhi. మా నాని వచ్చాడు ఫస్ట్, సో వాడికి కట్టాను. ఆ చైన్స్ ఆ బాల్స్ కూడా బాగున్నాయి కదా. Wow super. Comment చేయండి ఎలా ఉందో. సో ఇలా అయితే మా రాఖీని ఫినిష్ చేశాను. వాళ్ళిద్దరు ఆశీర్వాదం కూడా తీసుకున్నారు. దాన్ని దీంట్లో చేయలేదు, షార్ట్లో పెట్టాను. షార్ట్లో చూడండి. నెక్స్ట్ విజయ్ వచ్చాడు, వాడికి కట్టాను. వాడి చేతికి కూడా బాగుంది కదా. So please like, share and subscribe my channel.